హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బ్రోకలీ ఫ్రై చేసుకుందాం. ఈ బ్రోకలీని కనుక మనం ఈ విధంగా టూ త్రీ డేస్కి ఒకసారి మన ఫుడ్లో చేర్చుకున్నట్లయితే షుగర్ మరియు క్యాన్సర్ సంబంధిత వ్యాధులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. బ్రోకలీని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వీటిని మనం ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. వీటిలో ఉండే ఫైబర్స్ మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. దీంట్లో half spoon salt, half spoon పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నేను చూపించిన విధంగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు బ్రోకలీ సీజన్. ఏ ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ని, వెజిటేబుల్స్ని ఆ సీజన్లో వండుకొని తినడం హెల్త్కి చాలా మంచిది. ప్రస్తుతం ఇది బ్రోకలీ సీజన్ కాబట్టి దొరికినప్పుడల్లా మనం తెచ్చి వండుకొని మన హెల్త్ని కాపాడుకుందాం. ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లోని వాటర్ని అంతా వంపుకొని వేరొక బౌల్లోనికి తీసుకొని దీంట్లోని హాఫ్ స్పూన్ సాల్ట్ మరియు ఫోర్ స్పూన్స్ శనగపిండిని వేసుకొని చిన్నగా ఈ విధంగా కలుపుకోవటం వల్ల దీంట్లో ఉన్న చెమ్మతోటి ఆ పిండి అంతా కలిసిపోతుంది. దీంట్లో ఇంకా ఏ వాటర్ వేసుకోవసరం లేదు. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఒక బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైందేమో చూసుకొని ఈ విధంగా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. శనగపిండి వేసుకోవటం వల్ల ఈ బ్రోకలీకి ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ అవుతుంది. ఈ విధంగా చేయటం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకే, ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనం ఒక వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. పిల్లలు, పెద్దలు అందరూ ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవటం వల్ల ఇష్టంగా తింటారు. దీనిలోకి కొన్ని పల్లీలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని అన్నీ చక్కగా ఫ్రై చేసుకొని బ్రోకలీలోకి యాడ్ చేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి బ్రోకలీ ఫ్రై రెడీ అవుతుంది. దీన్ని రైస్తో కానీ లేదా ఈ విధంగా అయినా తిన్నా చాలా బాగుంటుంది. కారం కోసం కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.